హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ సునీతని. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వంకాయలు శనగపప్పు. చూడండి, వాటర్ తీసుకున్నాను, కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుంటాను. శనగపప్పులో కొన్ని వాటర్ పట్టుకున్నాము. ఇది కొంచెం నానాలండి. వంకాయలు అయితే కట్ చేసుకున్నానండి. స్టవ్ మీద కళాయి పెట్టాను. ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నాను. పోపు గింజలు, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఆనియన్ అయితే ఫ్రై అవుతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇది పచ్చివాసన పోయాక నానబెట్టుకున్న శనగపప్పు వేసుకున్నాము. ఆనియన్ అయితే ఫ్రై అయిందండి. నానబెట్టుకున్న పచ్చెనగపప్పు వేసుకుంటున్నాను. శనగపప్పు అయితే ఉడుకుతుందండి. దానిలోకి కట్ చేసుకున్న వంకాయలు వేస్తున్నాను. దీనిలోకి ఉప్పు అయితే వేస్తున్నాను. వంకాయలు అయితే మగ్గాయండి. దీనిలోకి కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ అండి పసుపు, 1.5 టీ స్పూన్ కారం, ఏదైనా కానీ ఫ్రెండ్స్ ఇష్టంగా చేయాలండి. ఇష్టంగా చేస్తే అది చాలా బాగా కుదురుతుంది. ఇన్వాల్వ్ అయిపోవాలి. నేనైతే వంట చాలా ఇష్టంగా చేస్తాను. ఇలా కొంచెం కర్రీని కొద్ది పక్కకు అనుకొని, సైడ్కి అనుకొని ఇప్పుడైతే టమాటాలు అయితే వేస్తున్నాను మధ్యలో. చూడండి, టమాటాలు అయితే వేసాను. ఇప్పుడైతే మూత పెట్టేసాను. మీడియంలోనే, స్టవ్ మీడియంలోనే పెట్టాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇదిగోండి, మీడియంలో పెట్టాను. చూడండి, టమాటాలు అయితే ఉడికిపోయాయండి. ఆల్మోస్ట్ కూర దగ్గర పడినట్టే. ఒకసారి కలుపుదాము. చూడండి, అడుగు కూడా మాడదండి. పెద్దగా మంట పెడితే అడుగు మాడిద్ది. మీడియంగా పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా వస్తుందండి. ఫైనల్గా రెడీ అయినట్టు కొత్తిమీర వేసి కొంచెం ధనియా పౌడర్, వెల్లుల్లి దంచేస్తానండి, అంతే. ఇక చూడండి, ధనియాల పొడి, వెల్లిపాయ దంచేసానండి. ఫైనల్గా రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకున్నాను. అసలు ఏం స్మెల్ వస్తుందండి.
ఫైనల్గా కర్రీ అయితే ఇలా వచ్చింది. దించేసుకుంటున్నాను.